రాజీ, ఈరోజు మా నాన్నమ్మ విజయవాడ వెళ్తుంది కానీ వదిలిపెట్టి వస్తాను ఏసుల దగ్గరికి వెళ్ళి.
సరే వదిలిపెట్టు.
ఎందుకు నవ్వుతున్నావు?
ఏం లేదు.
మన విజయవాడలో జరిగిన మన స్థలం గురించి చెప్పాను కదండి, ఇంకా మాట్లాడాలని చెప్పేసి. ఇంకా ఎన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదంటే మా నాన్నమ్మ మెడిసిన్ పడుతూ ఉంది, ఆమెకు బాగాలేని పక్షంలో ఎందుకు లేదని తీసుకెళ్ళటం అని చెప్పేసి తీసుకెళ్ళలేదు. ఇప్పుడు మెడిసిన్ పడితే బాగానే ఉంది. ఆ ప్రాపర్టీ గురించి అంటే ఆ స్థలం గురించి ఈరోజు మాట్లాడుకొని తాడో పేడో తేలిపోవాలి ఈరోజు. అందుకని చెప్పేసి మా నాన్నమ్మని బస్సుకు పంపిస్తున్నాను. మేమే బండి మీద వెళ్తాము. బైక్ ఏమో అది నేను వెళ్ళలేదు విజయవాడ. ఆ బైక్ మీద రాజీయే జర్నీ చేయలేదు. ఇంక మళ్ళీ పెద్ద తీసుకెళ్ళి ఆ బండి మీద ఇబ్బంది పడేకాడికంటే మనకి ఎలాగైనా బస్సు ఫ్రీ అయ్యే కదా, ఇంకా సరదాకి వెళ్ళి సరదాగా రావచ్చు అని చెప్పేసి. ఉదయాన్నే మాకు ఇక్కడ నుంచి 7 గంటలకు బస్సు ఉంది. కానీ మా నాన్నమ్మ వచ్చేసేమో వెహికల్లో ఉంటుంది బుజ్జి దగ్గర. కొన్ని రోజులు ఆడ కొన్ని రోజులు ఈడ ఉంటా ఉంటుందిలే. అయితే ఇంకా బస్సు మిస్ అయింది కాబట్టి నేను కారు మంచి కానీ ఏల్చూరు కానీ పోయి ఆటో ఎక్కించి బస్సు ఎక్కించాలి. ఎక్కిస్తే ఆటోమేటిక్గా ఇంకా గుంటూరు నుంచి విజయవాడ, విజయవాడలో మన కొలనుకొండలో నాన్నలు ఉంటున్నారు కదా, అక్కడ నాన్నలు పికప్ చేసుకొని రేపు ఉదయం ఆదివారం రోజు ఏం జరిగిద్దో మరి, మేమైతే రేపు ఉదయాన్నే బయలుదేరుతాం చీకటితోనే. అది పరిస్థితి. మేము కూడా బస్సుకి వెళ్తేనే పోయిద్ది అనుకుంటా రాజు. మాకు కూడా బస్సు ఫ్రీ పెట్టినది బాగుండేది. సరే, బైక్ ప్రయాణం అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఎట్ట కుదిరిద్దో ముందే త్వరగా మా నాన్నమ్మ వదిలిపెట్టి వస్తాను. మా నాన్నమ్మ 2 రోజుల నుంచి నాతో పలకట్లా పోయి అవును నాతో పలికిద్దా లేదా, ఆమె కోపం మాత్రం తట్టడి కాదు 100కి 200 ఉంటుంది అన్నమాట.
తట్టెడుండిద్ది.
అలాంటి ఆమె ఇప్పుడు నాతో పలికిద్దా లేదో చూద్దాము. నిన్న అన్నం తినేటప్పుడు అరిశానులే, పొద్దుగూకులు అన్నం తినేటప్పుడు ఎందుకు అరుస్తూ ఉంటావు, మెలకొని తినరాదా అని చెబితే అన్నం చికెన్ కూర తిని అవన్నీ ఎనికలు మొత్తం నవలేసి మొత్తం తిన్న అయిపోయిన తర్వాత ఇంత ఉందండి. అప్పుడే కదిలించుకున్నప్పుడు పోరని అన్నం ఎవడు కావాలని దిదిలిచ్చింది అనమాట. అన్నం దాంట్లో ఏం లేదు మళ్ళీ ప్లేట్లు. కానీ అంత ఏమంటారు, అంత కోపంగా అంత ఉంటుందన్నమాట మా నాన్నమ్మ అయితే.
తలిచే.
సరిపోదాం, నాతో పలకదు మరి, ఇప్పుడు ఎట్ట పలికిద్దాం మరి, నా బండి ఎక్కాలా, ఇప్పుడు నేను పోయి ఛార్జీకి డబ్బులు ఇవ్వాలా, మరి రెడీ చేసేదో చూద్దాం మరి. వెళ్తున్నాం మరి. ఊరు బుడి తల్లి, బాగున్నావా? ఏం చేస్తున్నా? పెదనాన్న చూడగా నవ్వులు వస్తాయి, చిట్టి చిట్టి నవ్వులు. అమ్మమ్మ ఏం చేస్తుంది? అబ్బా పొడిసిద్దయ్యా పొట్టేలులాగా. పొట్టేలు పిల్ల మేమా, పొట్టేలు పిల్ల. ఏడబిడ్డ మీ డాడీ?
వెనక వాళ్ళు తగిలి ఎట్టా నడుచుకుంటూ వస్తావా?
నడుచుకుంటూ వస్తాలే పో నువ్వు.
ఇప్పుడు మరి నా బండి ఎట్ట ఎక్కుతావు మరి నువ్వు?
అసలు నీకు నాకు మాటలేవు పోరా.
అలాంటప్పుడు నా బండి ఎక్క కాకు, తీసుకో.
తిప్పు బండి.
ఓకేనండి, మేమైతే అటు రోడ్ వచ్చామన్నమాట. ఇంకా కారు మంచులో వదిలిపెడదాం అనుకున్నాం, కానీ కారు మంచులో ఆటోలు బయలుదేరేసరికి గంట పట్టేది అన్నారు. మళ్ళీ ఏల్చూరులో వదిలిపెడదాం అనుకున్నాను. ఇంకా ఆ నుంచి అటు రోడ్డు ఒక 3 కిలోమీటర్ల దూరం. ఇక్కడైతే డైరెక్ట్గా ఇంక విజయవాడకి ఎక్కివచ్చు, ఎక్కడ తెక్కుండా సేఫ్కి వెళ్ళిద్ది అని చెప్పేసి వచ్చానమాట. టిఫిన్ చేస్తావా?
టిఫిన్ చేస్తాను
పా మరి పా.
నాన్న.
ఏంటంటావు?
ఉల్లిపాయ దోశ.
ఉల్లిపాయ దోశ ఇడ్లీ కదా?
ఆహా, ఇంటి వద్దు.
ఉల్లిపాయ దోశ ఒకటి చెప్పమ్మా.
ఉల్లిపాయ దోశ.
ఉల్లిపాయ దోశ. నీకేంటి సాసు, నీకేం కావాలా? నీ కూడా ఉల్లిపాయ దోశేనా? వేసుకోవచ్చు, నడలేకపోదు. చట్నీ అమ్మా. ఏ అల్లం చట్నీ
కలిగింది.
చాలే. ఉల్లి దోశ, ఇడ్లీ దేవత పాప మా నాన్నమ్మకి.
మనవడు మును మనవడు, నేను కొడుకు.
ముందు ఇడ్లీ తినేసి, ఇడ్లీ తినాల్సిందిగా,
వద్దులే నాన్న, సార్లే నాకు ఇది.
సరిపోద్దా? తిని సాసు నువ్వు కూడా తిను, ఇటు కుర్చీ చేసుకో. ఏమి ఇలా నీకు ఇడ్లీ అంటావు నువ్వు?
మరి ఏం చేస్తావు
ఒక 10 నిమిషాలు బస్సు వచ్చిందండి. ఇక్కడైతే మనకి 10 నిమిషాలు 10 నిమిషాలకి డైరెక్ట్గా నాన్ స్టాప్ బస్సులు వస్తాయి విజయవాడ. ఇంకా డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఎక్కియచ్చు, వెళ్ళిపోతులే. 12 గంటలకల్లా 11 గంటలకల్లా వెళ్ళిపోతే మా నాన్న పికప్ చేసుకుంటాడు.
అబ్బాయి పక్క మీద పెట్టి డ్రైవర్తో చెప్పు.
ఎక్కు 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 ఎక్కు
తండ్రి యారా చదువుకుంటున్నాడు
విజయవాడ అన్న. ఇదిగో ఏ ఎట్రా పక్కకే
పిల్లలు పక్కది
పోగా. నాన్నమ్మ విజయవాడ వెళ్తుందిలే.
డబ్బు.
ఏంటి మా నాయనమ్మని ఉదయం వదిలిపెట్టాను కదా 10 గంటలప్పుడు, 12 గంటలకు వెళ్ళిపోయిందంట.
చిబెట్టు
మా బాబాయ్ దగ్గర ఉందంట తాడేపల్లిలో.
ఆహా.
మహేందర్ వచ్చి పికప్ చేసుకుని తీసుకెళ్ళాడంటలే. ఎట్టుందో ఏందో మరి ఫోన్ చేద్దాము, సరేనా?
సరే.
భోజనం వడ్డించావా?
వడ్డించండి బాబా.
ఏం కూర?
చికెన్ గోంగూర
చికెన్ గోంగూర. పిల్ల స్నానం చేయించావా?
చేపించేసి
నువ్వు కూడా స్నానం చేసావుగా?
నేను ఇక్కడ పెడుతున్నా.
అన్నా తింటావన్నా? మరి ఏం తింటాడు అబ్బాయి? అబ్బాయి కూడా తింటాడు. సియా నువ్వు సీ నువ్వు తిందులే, సరేనా?
సోలే తింటాను.
నువ్వు ఒకసారి వడ్డించుకుని తిను మరి.
ఇంకా పెన్సిల్ పచ్చడి
నువ్వేమో మరి, నువ్వేం తింటున్నావు? పచ్చడా?
గోంగూరను చికెన్ అత్త.
చిన్న చిన్న పేచలు వద్దు,
ఏంది?
చిన్న పేచలు వద్దు మా కొత్త పేచలు.
ఏంటంట?
చికెన్ కూర అంటే తీసుకొస్తున్నాను నీకోసం ఉందని చెప్పి. ఇది అబ్బాయిని డాడీ నన్ను తిన్నేవేంద్రా?
తినండి, మీరు కూడా తినండి.
Daddy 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 daddy
తినండి.
నా పేరు
తింటేసుకొచ్చాను నీకా?
నన్ను.
నువ్వు అంటే కొద్ది గంట కలిపి.
అది ఇంక మేమైతే మంచం వేసుకొని చల్లని గాలికి ఫ్యాన్ పెట్టుకొని హాయిగా నిద్రపోతున్నాం. ఇంకా పొద్దున్నే లెగవాలి. ఇప్పుడు టైం చేసి 9:30 మధ్యలో అవుతా ఉంది. ఇంక ఉదయం లేచి 6 గంటలకల్లా మాకు 7 గంటల బస్సు ఉంది. ఇంక 7 గంటల బస్సుకు బయలుదేరితే మళ్ళీ మేము అక్కడ విజయవాడ చేరేకల్లే 10 ఆ మధ్యలోకి వెళ్ళిపోతే ఇంకా 10 గంటల కానీ వాళ్ళు మాట్లాడుకోవడం చేసుకోవడం, అది మంచి అబ్బరా ఎవరికి వచ్చిద్దా ఎవరికి రాదా, అసలు చెరిసగం పంచుకోవడమా కాదా, ఇవన్నీ ప్రతిదీ ఇంకా మాట్లాడుకోవాలన్నమాట. ఇది వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియో చూపిస్తాను మీకు ఎలా ఎలా జరిగిద్దని చెప్పేసి. ఇంకా మా నాన్నకి ఇప్పుడే ఫోన్ చేశాను, ఉదయం వచ్చేయండి అయ్యా మీ ఇద్దరు అన్నదమ్ములు కలిసి అని చెప్పేసి చెప్పాడు. ఇంక రేపు ఉదయం ఇంకా లేచి వెళ్ళిపోతాము. ఇంకా మా నాన్నమ్మని బండిలో తీసుకెళ్ళాలి, కానీ చెప్పటంటే బైక్ మీద అయితే ఇంకా బాగా ఇబ్బంది పడేది. అదే ఇప్పుడు బస్సు మీద వెళ్ళింది కాబట్టి హాయిగా గమ్యానికి చేరింది. మనం కూడా రేపు పొద్దున్న వెళ్ళిపోయి ఇంకా మా నాన్నమ్మ పెద్ద మనిషి కాబట్టి మా నాన్నమ్మ మాట్లాడుతూ వాళ్ళు తరపున మాట్లాడుకొని సర్దుమణించుకొని మాట్లాడుకుందాం, సరేనా? ఇంకా మీ అందరికీ గుడ్ నైట్. నెక్స్ట్ వీడియోలో ఎలా ఉండుద్దాం మరి, ఎలా ఎలా జరిగిద్దో అసలు ఏంది ఎట్ట ఉండిద్దో.
బాయ్.